ఆన్లైన్ మోసాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని నిజాంపేట ఎస్ఐ రాజేష్ అన్నారు. ఈ మేరకు నిజాంపేట మండల కేంద్రానికి చెందిన తాడెం మౌనిక ఫోన్లో ఇన్స్టాగ్రామ్ చూస్తుండగా అందులో వచ్చిన ఫేక్ లింక్ ను క్లిక్ చేయడంతో ఆమె ఫోన్లో నుంచి 45,000 రూపాయలు పోగొట్టుకోవడం జరిగింది. సెల్ ఫోన్లో సంబంధం లేని లింకులను, బెట్టింగ్ యాప్ల జోలికి పోవద్దని మండల ప్రజలకు ఎస్ఐ రాజేష్ సూచించారు.
గ్రామానికి చెందిన తాడె మౌనిక అనే మహిళ తన ఫోన్లో ఇన్స్టాగ్రామ్ చూస్తుండగా ఒక లింక్, అంటే యాడ్ టైప్ లింక్ ఒకటి, గవర్నమెంట్ జాబ్స్ సంబంధించి టెంపరీ గవర్నమెంట్ జాబ్స్ అని ఒక లింక్ రావడంతో దాన్ని క్లిక్ చేయడంతో తనకు వాట్సాప్లో టెలిగ్రామ్ డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా ఒక లింక్ పంపారు. ఆ లింక్ కూడా డౌన్లోడ్ చేసుకొని దానిలో ఇచ్చిన టాస్క్ల ప్రకారం ఆమె ఆడుతూ ఉంటే దానిలో ఏదైతే అమౌంట్ ఆమె గెలిచిందో దాన్ని ఆమె క్రెడిట్ చేసేందుకు 45,000 పంపమని వాళ్ళు చెప్పగా ఈమె వాళ్ళ మాటలు నమ్మి 45,000 వాళ్ళకి పంపింది. తర్వాత ఇది మోసమని గ్రహించి ఆమె 1930 సైబర్ క్రైమ్ పోర్టల్లో కంప్లైంట్ చేయగా దానికి సంబంధించి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఎవరైనా అంటే మన సోషల్ మీడియాలో కానీ ఎక్కడ కానీ మనకు సంబంధం లేని లింకులను క్లిక్ చేయొద్దని, లేకపోతే ఓటీపీలు చెప్పొద్దని, ఆన్లైన్ యాప్లు, బెట్టింగ్ యాప్లకు ప్లస్ ఈ లోన్ యాప్ల జోలికి పోవద్దని మేము పదే పదే చెప్తున్నా కానీ ఇటువంటి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని పోలీస్ శాఖ తరఫున తెలుపుతున్నాం.